ఈ గెల మనం ఆరబెట్టి 4 డేస్ అయింది. మనం ఫస్ట్ వీడియోలో పోద్దాడి ఏ విధంగా గెల ఆరబెట్టుకున్నామో చూసాము. ఈ వీడియోలో మనం గెలలో ఏ విధంగా మలుచుకోవాలో చూడండి. ఈ విధంగా మలుచుకోవాలి. ఒక సైడ్ ఈ సైడ్ పోద్దాడి మనం ఇది రెండో స్టెప్. ఫస్ట్ స్టెప్ అలా గీయాలి, రెండో స్టేజ్ ఇలా గీయాలి. మనం ఈ 4 డేస్ ఈ చెట్టుని ఎక్కపోయినా చెట్టు ఎక్కము. ఈ విధంగా మనం గెల విధంగా మలుచుకున్న తర్వాత మనం మార్నింగ్ ఈవినింగ్ ఈ చెట్టు డైలీ ఎక్కాలి. ఈ పాట మనకి రేపు డ్రాప్స్ పడేటప్పుడు ఈ పాట ద్వారా వస్తాయి. మనం గెల మొత్తం మలవాల్సిన పని లేదు, ఇక్కడ దాకా మనకు కళ్ళు అవ్వదు. ఇక ఈ విధంగా మనం గెల మధ్యలో కోసేసుకోవాలి. ఈ చెట్టు మీద రెండు గెలలు ఉంది. ఈ గెల కంప్లీట్ అయింది. నెక్స్ట్ గెల మలుచుకుందాం. ఇది రెండో గెల. మనం గెల మలుచుకున్న తర్వాత 2-3 డేస్లో మళ్ళీ డ్రాప్స్ పడతాయి. ఆ డ్రాప్స్ పడినాక మనం కుండలు కట్టుకోవాలి. కుండలు ఏ విధంగా కట్టాలి, డ్రాప్స్ ఏ విధంగా పట్టాలి నెక్స్ట్ వీడియోలో చూపిస్తాను. ఈ సైడ్ కాయలు పెరగనికూడదు, కోసేసుకోవాలి. అవి మన కళ్ళవు. ఈ విధంగా ఈ రెండు గెలలు కంప్లీట్.